దేశానికి అన్నం పెట్టే రైతన్న పస్తులుండి మరీ యూరియా కోసం పడిగాపులు కాస్తున్నాడు. వ్యవసాయ పొలాల్లో పనులు చేయాల్సిన సమయంలో రైతు వేదికల వద్ద క్యూ కడుతున్నాడు. బస్తా యూరియా ఇచ్చినా చాలన్నట్లు పస్తులుండి ఎంత సమయమైనా ఎదురు చూస్తున్నాడు. పంట పొట్టదశకు వస్తున్న సమయంలో అధికారులు స్పందించి కొరతను తీర్చాలని కర్షకులు కోరుతున్నారు. యూరియా కోసం అన్నదాతల బెత్తలు ఇంకా సాగుతున్నాయి. సీజన్ ఆరంభమై అర్ధకాలం గడుస్తున్నా పంటకు యూరియా అందించలేదని రైతులు గగ్గోలు పెడుతున్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో రైతు వేదిక వద్ద ఉదయం నుంచి రైతులు బారులు తీరారు. ఒక్క బస్తా అయినా ఇవ్వకపోతారా అని తిండి నిద్ర మాని సహకార కేంద్రాల వద్ద పడిగాపులు కాశారు. జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్లో క్యూలోని వేచి ఉండలేక చెప్పులు, ఆధార్ కార్డులు వరుసలో పెట్టి ఎదురు చూశారు. భోజనాలు వెంట తెచ్చుకుని మరీ బస్తాల కోసం క్యూలో నిలబడ్డారు.
ఇక్కడ దాదాపు నెల రోజుల నుంచి ఇట్నే ఇదే పరిస్థితి అండి. నెల దాటుతుంది. ఈ సొసైటీ కింద ఉన్న జీపీలందరూ, అందులో ఉన్న రైతులందరూ ఇక్కడ వచ్చి రాత్రులు పడుకుంటున్నారు. కానీ ఏ లాభం లేకుండా అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇక్కడ రావంగానే నైట్ మొత్తం పడుకున్నాం. ఇక్కడ రావంగానే ఏమంటున్నారంటే పర్వతగిరి, దౌలత్ నగర్ లేకపోతే రోలకల్ ఈ జీపీలకి ఇస్తా ఉన్నారు. ఆ ప్లానింగ్ ఏదో ముందేంటే జనాలు ఇక్కడ రారు కదా.
నిన్న సాయంత్రం వచ్చిన పది ఇరవై మంది ఈ బ్యాచ్ అంతా అదే ఇస్తామన్నారు. మళ్ళీ ఇప్పుడు పర్వతగిరి దేవిలాల్ తండ నగరంకి ఇస్తామంటే ఇక సప్పుడు చేయకుండా రోడ్డు మీదనే పన్నాం. పోలీసులు వచ్చారు కానీ నాలుగు గంటలకు వచ్చి ఇస్తామని చెప్పారు. కానీ మీరు వెళ్ళిపోండే బాబు, మరి మీకు ఇవ్వమని అంటే మేము వెళ్ళిపోయేటోళ్ళం.
వరంగల్ జిల్లాలో యూరియా కోసం రైతులు అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా విక్రయ కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. మేడిపల్లి రైతు వేదిక రైతు వేదికకు నాలుగు వందల నలభై నాలుగు బస్తాలు వస్తే దాదాపు పదిహేను వందల మంది రైతులు రావడంతో తోపులాట చోటు చేసుకుంది. పోలీసులు రైతులను నిలువరించి యూరియా పంపిణీ చేశారు. మిగిలిన వారికి టోకెన్లు జారీ చేశారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో రైతులు రోడ్డెక్కారు. ఎన్ని ఎకరాల భూమి ఉన్నా ఒక్క బస్తా యూరియానే ఇస్తున్నారని ఆందోళన చేపట్టారు. పోలీసులు రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. రెండు మూడు రోజుల్లో సరిపడా యూరియా అందిస్తామని వ్యవసాయ అధికారులు హామీతో రైతులు ధర్నా విరమించారు. యూరియా కొరత తాత్కాలికమేనని, వ్యాపారులు కృత్రిమ కొరత సృష్టించడంతో సమస్య జటిలమవుతోందని వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. కేంద్రం కేటాయించే దానికి అనుగుణంగానే రైతులకు యూరియా పంపిణీ చేస్తున్నామని అధికారులు స్పష్టం చేశారు.
దఫాలుగా యూరియా అప్లికేషన్ అందరు రైతులు వేయడం జరిగింది. ఇప్పుడు మూడవ దఫా అప్లికేషన్ వేయాల్సి ఉంది. అయితే మనకి ఇప్పటి వరకు ప్రణాళిక ప్రకారంగా మనకి యూరియా అవసరాలు ఉంటే ఇప్పటి వరకు ముప్పై వేల ఐదు వందల తొంభై ఎనిమిది మెట్రిక్ టన్నుల యూరియా జిల్లాకు రావడం జరిగింది. జిల్లాకు వచ్చిన యూరియాని కూడా పంపిణీ కేంద్రంలో వ్యవసాయాధికారి మరియు ఒక కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు సమక్షంలో వాళ్ళ సమక్షంలోనే కొనుగోలు జరుగుతున్నాయి. ఎలాంటి యూరియా పక్కదారి పట్టకుండా కానీ ఇష్టానుసారం కానీ పంపిణీ చేయకుండా జిల్లా కలెక్టర్ గారు స్ట్రిక్ట్ గా ప్రతి రైతుకు అందే చివరి బస్తా కూడా రైతుకు అందే విధంగా చర్యలు తీసుకుంటున్నారు.